తాండూరు పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా గత 10 రోజుల నుండి అభ్యర్థులని నామినేషన్ వేసిన రోజు నుంచి ఈ రోజు వరకు వార్డు వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కాంటెస్ట్ చేపించుకుంటూ వారి ప్రచారంలో భాగంగా అందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి డిసిసి అధ్యక్షుడు దారాసింగ్ గారికి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, మురళీగౌడ్ గారికి, రఘుభాయ్ గారికి, రవిగౌడ్ గారికి, అమీర్ అబ్దుల్లా గారికి, మా టౌన్ అధ్యక్షుడు హబీబ్లల్లా గారికి, శ్రీనివాస్ గారికి, అంజనా గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా నరసింహ పార్టీ అధ్యక్షుడికి, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ ఈ 10-12 రోజులలో ప్రతి వాడ గల్లీ గల్లీ తిరుగుకుంటూ పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, గత 2 సంవత్సరాల నుంచి మనం తాండూరు పట్టణానికి చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి చెప్పుకుంటూ ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా కూడా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా గత 10 సంవత్సరాల కంటే ఈ 2 సంవత్సరాల కాలంలో కొద్దిగా గొప్ప జరిగిందని చెప్పి కూడా బాటంగా బయటికి వెళ్ళి మహిళా సోదరుమణులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, యువత కానివ్వండి ముందుకొచ్చి చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. మనము తాండూరు పట్టణంలో మనం గెలిచినప్పటి నుంచి కూడా ఒక మంచి విజన్తో ప్రజలకు ముందే చెప్పి ఉన్నాం, నన్ను ఎమ్మెల్యేని గెలిపియండి, ఒక పద్ధతి ద్వారా ఒక మాస్టర్ ప్లాన్ ద్వారా తాండూరుని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటామని చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు తాండూరు పట్టణాన్ని కూడా ప్రధానమైనటువంటి సమస్య చిలకవాగు కానివ్వండి, గతంలో కాగితాలకు శిలాఫలకాలకే పరిమితమైనటువంటి చిలకవాగుని నేను వచ్చిన తర్వాత టెండర్లు పెట్టించి శాంక్షన్ చేయించి టెండర్లు పెట్టించి వర్క్ స్టార్ట్ చేయించడం జరిగింది. అదే కాదు, చిలకవాగు ఒకటే కాదు, గొల్ల చెరువు ప్రధానమైనటువంటి సమస్య. ఒక చిన్న వర్షం పడితే, వర్షం పడ్డప్పుడు మేమందరం కూడా ఇక్కడ టౌన్లో పెద్ద మనుషులం అందరం కూడా కలిసి అక్కడ పోవడం జరిగింది. పోయినప్పుడు వాళ్ళంతా కూడా భయపడుకుంటే వాళ్ళు, అరే మా ఇల్లు కూలగొట్టడానికి వచ్చిరేమో, అధికారులు చెరువులు మొత్తం కూలిపోతాయేమో బయటికి రావడం జరిగింది. వస్తే వాళ్ళకి ఆ రోజు ఒకటే భరోసా ఇచ్చినాం, మీకు ఎక్కడ కూడా ఈ విధంగా కాకుండా మళ్ళీ మీ ఇళ్ళకు వాటర్ రాకుండా మీకు ఒక పర్మనెంట్ ఒక డ్రైన్ కట్టిస్తామని చెప్పినాం. తాండూరు పట్టణం నుంచి ఏదైతే మురికి నీళ్లు గొల్లచెర్ల కలుస్తున్నాయో ఆ కలుషితం కాకుండా, ఆ ఇబ్బంది లేకుండా నేరుగా నీళ్లు వాటర్ బయటికి వెళ్ళేటట్లు చేపిస్తామని చెప్పినాం. చెప్పినట్లే చెప్పడమే కాకుండా అది కంప్లీట్ చేపించడం కూడా జరిగింది. కంప్లీట్ చేసిన తర్వాత నేను ఈ మధ్యన ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మళ్ళీ ఆడిపోతే వాళ్ళందరూ కూడా అరే ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, గతంలో ఎన్నోసార్లు అప్పుడున్నటువంటి నాయకులకు మేము విన్నవించుకున్నాం, ఎవ్వరు కూడా పనిచేసినటువంటి పాపన వల్లే ఒకసారి చెప్తేనే ఆ పని కంప్లీట్ చేపించి మళ్ళీ అయిపోయిన తర్వాత రావడం చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పి వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. కమిట్మెంట్తోని ఒక పని చేస్తూ ఉన్నాం. ఇవన్నింటినీ కూడా గ్రహించి ఈరోజు పాతాండూరు బ్రిడ్జి కానివ్వండి, రైల్వే బ్రిడ్జి కానివ్వండి, మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో ఎన్నిసార్లు శిలాఫలకాలు వేసిండ్రో మీకు తెలుసు, ఎన్నిసార్లు శిలా టెంకాయలు కొట్టిండ్రో మీకు తెలుసు. నేను వచ్చిన తర్వాత గతంలో ఏదైతే 45-50 కోట్లు శాంక్షన్ అయి ఉన్నదో అది ఉంటే అది మొత్తం కూడా 40 ఫీట్ల రోడ్డుతో ఉంటే అక్కడ డ్యామేజ్ ఎక్కువైతా ఉన్నది. హౌజెస్ దాదాపుగా 8-10 ఎకరాలు హౌజెస్ మొత్తం అంత ఎక్స్టెంట్ హౌజెస్ మొత్తం కూలిపోతూ ఉంటే వాళ్ళందరితో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ విధంగా మాకు డ్యామేజ్ అయినప్పుడు మాకు ఇబ్బందికరంగా అవుతుంది, మేము బీదలు, మేము రోడ్డు మీద పడతాం, మాకు ఈ ఫ్లైఓవర్ లేకున్నా సరే కానీ ఇంత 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 పెద్ద ఫ్లైఓవర్ కడితే మాకు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మళ్ళీ ఆలోచన చేసి అధికారులందరూ కూడా కూర్చుని బీదలకు కానీ ఎక్కువ నష్టం కాకుండా ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ప్రణాళిక రచించి 40 ఫీట్లు ఉన్నటువంటి వెడల్పు ఉన్నటువంటి ఫ్లైఓవర్ని 24-25 ఫీట్లకు కుదించి సింగిల్ బ్రిడ్జ్ ఒకటే ఎస్ఎస్ ద్వారా సింగిల్ బ్రిడ్జ్తో చేపించి అమౌంట్ పెరిగిన 90 కోట్ల రూపాయలు పెరిగింది. 90 కోట్లకు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో సెంట్రల్లో మళ్ళీ 90 క్రోర్స్ అప్రూవల్ తెచ్చుకొని ఆ రైల్వే బ్రిడ్జ్ కూడా ఈరోజు పని స్టార్ట్ చేయడం జరిగింది. ఏదే కానీ మాటలే చెప్పకుండా అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఏదైతే చెప్పి ఉన్నామో, మేము అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కొన్ని హౌసెస్ దగ్గర ఇళ్ళ దగ్గర మేము ప్రచారం చేయకపోతే కూడా చెప్పి ఉన్నాం, మాకు పిల్లల్ని ఇవ్వాలంటే కూడా ఇవ్వడం లేదు, వికారాబాద్ నుంచి తాండూరుకి రావాలంటే గంటన్నర టైం పడతా ఉన్నది, ఎప్పుడు టైర్ పగిలిపోతుందో తెలియదు, ఎప్పుడు మా కారు ఎక్సెల్ ఇరిగిపోతుందో తెలియదు, ఇంత ఘోరంగా ఉంది మాది, మీరు ఎంబడే వచ్చినప్పుడే దీన్ని హైదరాబాద్ వికారాబాద్ తాండూరు రోడ్ని చేపట్టాలని చెప్పాను. చెప్తే అసెంబ్లీ సాక్షిగా నేను అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించి మా తాండూరు ప్రజలు ఈ విధంగా బాధపడతా ఉన్నారు, వాళ్ళ కొడుకులకు పిల్లలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది, ఆ విధంగా చేసిండ్రు, దీన్ని కంపల్సరీ మనం తొందరగా ఎంబడే చేయవలసిన అవసరం ఉందని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ఎంబడే స్పందించి దానికి ఆ రోజు 50 కోట్లు కూడా కేటాయించి ఈరోజు హైదరాబాద్ వికారాబాద్ తాండూరు రోడ్డు కూడా చేపించడం జరిగింది. ఇది ఒకటే కాదు, తాండూరు పట్టణంలో సీసీ రోడ్లు కానివ్వండి, మొన్ననే మీకు తెలుసు ఎలక్షన్స్ ఒక వారం 10 రోజుల ముందు ఏ విధంగా 18 కోట్ల 70 లక్షల రూపాయలు కొన్ని సీసీ రోడ్సే కానివ్వండి, ఇప్పుడు మీకు చెప్పి ఉన్నట్టు ఆ గొల్ల చెరువుది మనం 6 కోట్లతో ఏదైతే తీసుకొచ్చినామో ఆ సాయిబాబా టెంపుల్ వరకు, రాఘవేంద్ర స్వామి టెంపుల్ మున్సిపల్ స్వప్న పరిమళ ఇంటి వరకు అయితే ఏదైతే తీసుకొచ్చినామో దాన్ని కంటిన్యూషన్ తీసుకుపోవడానికి చెనగేశ్పూర్ కలపడానికి 90 లక్షలు దానికి పెట్టినాం. ఈ సబ్ వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో దానికి కంపౌండ్ వాల్స్ దాన్ని కూడా కట్టడం జరుగుతూ ఉన్నది. మిగతాదంతా కూడా డ్రైనేజ్ సీసీ రోడ్స్కు మొత్తం కలిసి 19 కోట్ల రూపాయలు ఈరోజు చేపించడం జరిగింది. అదే కాకుండా ప్రధానమైనటువంటి సమస్య, మనకు ఏ కాలనీకి పోయినా మాకు వాటర్ వస్తలేదు, మాకు నీళ్లు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తే మేమంతా కూడా కూర్చొని ఈ వాటర్కు పర్మనెంట్ సొల్యూషన్ ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా అయితే ఒకరికి ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి ఆలోచన చేసుకుని ఒక కన్సల్టెంట్ని ఏర్పాటు చేసినాను. నేను వచ్చిన తర్వాత ఎందుకు మనం నీళ్లు అందరికీ దాపలేకపోతున్నాం అని చెప్పి ఒక కన్సల్టెంట్ని అపాయింట్ చేసి డిపిఆర్ తయారు చేయమని చెప్పినాం. చేసిన తర్వాత దాన్ని ఎంబడి చేయించి ఒక 1 మంత్లో ఎందుకు ఈ ప్రధానమైనటువంటి సమస్య వస్తుంది వాటర్ సమస్య అంటే, అది ఎప్పుడో 20-30 వేల మంది సరిపోలిక చేసినటువంటి వాటర్ సోర్స్ మాత్రమే, వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి మన దగ్గర. మున్సిపల్లో బడ్జెట్ అప్రూవల్ కావాలన్నా కానీ పోలీసుల ముందర ఉండి అప్రూవల్ చేపియాలి. మళ్ళీ అలాంటి సమస్య రావద్దని చెప్పి ఈరోజు తాండూరు ప్రజలు ఒక మంచి కౌన్సిల్ ఇద్దాం, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇద్దాం, గతంలో వీళ్ళకి అధికారంలో ఉన్నా కానీ ఇస్తే దాన్ని నిలుపుకోలేరు అని చెప్పి సిద్ధంగా ఉన్నారు. వారికి ఆ ప్రజలకు కూడా నేను ఒకటే విన్నవిస్తా ఉన్నాను, గతంలో జరిగినట్లు మళ్ళీ వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆ రోజు రూలింగ్లో ఉండి వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అన్నీ ఉండి కూడా ఆ రోజు ఒక మున్సిపల్ అవకాశం ఇస్తే ఒక కౌన్సిల్ మీటింగ్ కూడా వాళ్ళు పెట్టనీకి వాళ్ళ నుంచి కాల. ఏ రోజు కౌన్సిల్ మీటింగ్ పెట్టినా కుర్చీలో కొట్లాడుకునే కానీ ఒక్కరోజు కూడా కౌన్సిల్ ఎజెండా పైన డిస్కషన్ చేసినటువంటి నాకు రోజులు లేవు.
అదంతా కూడా పబ్లిక్ గమనిస్తున్నారు ఈరోజు. అప్పుడే వాళ్ళు అన్నీ ఉన్నప్పుడే చేయలేరు, ఈ రోజు ఏం చేస్తారు వాళ్ళు? ఏదైనా చేయాలంటే ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది అనేది తాండూరు ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ మధ్యన లేనిపోని మళ్ళా అబద్ధాలు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మేము వస్తే ఏం, మీరు అన్నీ ఉన్నప్పుడే మీరు చేయలేరు, మీరు ఒక స్పెషల్ మళ్ళీ దానికి ఒక ఎజెండా మేము వస్తే ఈ ఎజెండా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి, మీరు అధికారంలో ఉండి మీ ముఖ్యమంత్రి ఉండి మీరు ఎమ్మెల్యే రూలింగ్లో ఉన్నప్పుడే ఎజెండా కాదు కౌన్సిల్ నడిపేయడానికి చేత కాలేదు. ఈరోజు మళ్ళీ మీరు ఏం చేస్తారని చెప్పి మేము కాదు, మాకు ఎక్కువ మీకు ప్రజలే ఓటు అడగనికపోతే వాళ్ళే అడుగుతా ఉన్నారు. అది సరిపోతుంది మీకు. మీకు ఎంత కొద్దీ మేము చెప్పవలసిన అవసరం లేదు. తాండూరుకి ఒక విజన్, తాండూరు పట్టణాన్ని ఒక విజన్లా తీసుకెళ్లాలని అనుకుంటున్నాం మేమందరం కూడా. కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ మేమందరం కూడా కలిసి ఒక మంచి తాండూరుని ఈరోజు తాండూరు పట్టణంలో దాదాపు ఒక 18-20 పార్కులు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక పార్కును కూడా మనం కంప్లీట్ చేయలేకపోయినాం. ఆదర్శ నగర్లో ఒక 5 ఎకరాల కుంట గుడిసి ఒకటి అని చెప్పి ఎప్పుడో టెండర్ పెట్టిన దాని ఇంతవరకు మొరం ఉన్న కాడికే గ్రావెల్ ఏదైతే 4 రూపాయలు వస్తే ఆ పనే చేసింది, కానీ మిగతా దాని దగ్గరికి పోలేదు. నేను వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ ఎక్కడున్నా వాడిని ఎంబడి పడి మళ్ళీ చేపిస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరుని అన్ని రంగాలలో ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజే కానివ్వండి, ఈరోజు కాగ్నా వాటరే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థనే కానివ్వండి, ప్రధానమైనటువంటి సమస్య పొల్యూషన్ మనకు సమస్య ఉన్నది. ఆ పొల్యూషన్ సమస్య పోవడానికి కూడా ఈ పాలిష్ యూనిట్స్ అన్నీ కూడా ఉన్నాయి. వారికి జినుగుర్తిలో టీఎస్ఐఐసిలో నుంచి అక్కడ 260 ఎకరాలు ఆల్రెడీ ఇంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరిగింది. ఇప్పుడు టెండర్స్ రాసి అవి కూడా వర్క్స్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు ఎందుకంటే పాలిష్ యూనిట్స్ సమస్య కూడా వాళ్ళకు కూడా చాలా భారంగా ఉన్నది. వాళ్ళు ఒకేసారి కాకుండా ఒక 2-3 ఇయర్స్ టైం ఇచ్చి దశల వారీగా వాళ్ళు ఫైనాన్స్తో కూడుకున్నటువంటి పని కనుక ఓ 2-3 సంవత్సరాలు వాళ్ళు వెసులుబాటు ఇచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ షిఫ్ట్ చేయించుకొని అన్ని పాలిష్ యూనిట్స్ అక్కడ పోయినట్లయితే పొల్యూషన్ కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనం చూస్తూ ఉన్నాం యాక్సిడెంట్లు కూడా, హెవీ లారీలు రావడం, తాండూరు టౌన్లోకి వెళ్ళి పోవడం కూడా, దీని అంతా కూడా నివారించుకోవాలంటే బైపాస్ రోడ్ కూడా దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి శాంక్షన్ అయినటువంటి బైపాస్ రోడ్ ఇప్పటికీ అది ఇన్కంప్లీట్ ఉండడం జరిగింది. దాని ల్యాండ్ అక్విజిషన్ పైసలు ఇవ్వలే, టెంట్లు వేసుకొని వాళ్ళు కూర్చున్నారు. మనం దాని మీద ఫార్మేషన్ రోడ్, పీటీ రోడ్ వేస్తే కూడా టెంట్లు వేసుకొని రోడ్డుకు అడ్డం పెట్టుకొని ఫినిషింగ్ చేసుకున్నారు.